ఫ్రెండ్స్, మనం సైన్స్ యొక్క విద్యా ప్రమాణాల గురించి మనం చూసాం గత ప్రీవియస్ క్లాసెస్లో. అందులో కూడా మనకు తెలిసిందే, కింద ఇచ్చారు చూడండి, విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలు చేయడం, అభినందన, ప్రశంస, సౌందర్యాత్మక స్పృహ విలువలు, నిత్య జీవిత వినియోగం, జీవవైవిధ్యం పట్ల స్పృహ కలిగి ఉండడం అనేది మనం చూసాం. ఇవి దేనికి సంబంధించి అంటే సైన్స్ యొక్క విద్యా ప్రమాణాలు. విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన క్షేత్ర పరిశీలనలు. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇప్పుడు ప్రధానంగా దేనిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే సో సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం అంటే సోషల్కి సంబంధించిన విద్యా ప్రమాణాలు మనం, ఎందుకంటే ఈవీఎస్ అంటే సైన్స్ ప్లస్ సోషల్ వస్తుంది. సో సోషల్లో కూడా తెలిసి ఉండాలి, బిట్ ఎట్లా వచ్చినా కూడా మనం చేసేటట్టుగా ఉండాలనేది ఇక్కడ సారాంశం. ఇందులో పూట ఇందులో ఏమేమి ఉంటాయి సోషల్లో విద్యా ప్రమాణాలు కనుక గమనించినట్టయితే చూడండి, ఒకటి అకాడమిక్ సామర్థ్యాలని, అంటే విద్యా ప్రమాణం గుర్తించడం అనేది సాధించాల్సిన సామర్థ్యాలకి విద్యా ప్రమాణాలుగా పరిగణిస్తామన్నాడు. అకాడమిక్ స్టాండర్డ్ అంటే సామర్థ్యాలు విద్యా ప్రమాణాలు వేరువేరు కాదు, కామనే అని. సో సోషల్లో ఉండే విద్యా ప్రమాణాలు ఒకటి విషయావగాహన, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, అందులో ఇందులో కామనే. ఇక తర్వాత తేడా వస్తుంది. రెండు, ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, అంటే పాఠ్యాంశం reading the text given, understanding and interpretation, అంటే పుస్తకంలో ఉన్న పాఠ్యాంశం చదవాలి, అర్థం చేసుకోవాలి, వ్యాఖ్యానించాలి. అది టెక్స్ట్ బుకే కావచ్చు, లేదా మామూలుగా ఏది ఇచ్చినా కూడా టెక్స్ట్ను, లేదా న్యూస్ పేపర్ ఇస్తాం, అది చదవాలి, అవగాహన చేసుకోవాలి, వ్యాఖ్యానించాలి. మూడోది సమాచార నైపుణ్యాలు, ఇన్ఫర్మేషన్ స్కిల్స్, అంటే సమాచారాన్ని సేకరించడం అనేది, అంటే అది ఇంటర్వ్యూ ద్వారా కావచ్చు, లేకపోతే మామూలుగా పరిశీలన ద్వారా కావచ్చు. సో సమాచారాన్ని సేకరించే నైపుణ్యం. తర్వాత నాలుగోది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం, ప్రశ్నించడం, reflection on contemporary issues and questioning. అంటే పిల్లలకు లోపల ఏంటంటే కాంటెంపరీ ఇష్యూస్ వచ్చినప్పుడు, for example gender gender discrimination ఉంది, లింగ వివక్షత అనేది ఒక అంశం అనేది మనం డిస్కస్ చేస్తున్నాం. సో పిల్లలకి ఏంటంటే మనం ప్రశ్నించేటట్టు వాళ్ళు క్వశ్చన్ చేస్తూ అదేవిధంగా ఏం జరుగుతుందో రిఫ్లెక్ట్ కూడా చేసుకోవచ్చు. పఠ నైపుణ్యాలు, సో మ్యాపింగ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మనం సోషల్ స్టడీస్లో మ్యాప్ రీడింగ్ ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్ ఉంటుంది, మ్యాప్ డ్రాయింగ్ ఉంటుంది, మూడు రకాలు ఉంటాయి. ఇక ప్రశంస, అభినందన, సున్నితత్వం, అప్రిసియేషన్ అండ్ సెన్సిటివిటీ అని దయచేసి ఇవి సోషల్కి సంబంధించిన విద్యా ప్రమాణాలు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ ఎట్లొచ్చినా కూడా ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది అంటే సిలబస్ చాలా వరకు మనకు ఈవీఎస్కు సంబంధించింది ఇచ్చాడు, కానీ కొంత తేడా ఉంటుంది మనకు సైన్స్ సోషల్లో విద్యా ప్రమాణాల్లో తేడా ఉంటుంది. అంటే అకాడమిక్ స్టాండర్డ్స్, అదేవిధంగా లెర్నింగ్ ఇండికేటర్స్ కూడా మనకు తెలుసు. అభ్యసన సూచికల్లో కొంత మార్పు వస్తుంది. ఏదైనా మనం ఒకసారి సోషల్కి సంబంధించిన విద్యా ప్రమాణాలు ఏంది అంటే, ఒకటి విషయ అవగాహన, రెండు ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, Reading the text, understanding interpretation, సమాచార నైపుణ్యాలు, ఇన్ఫర్మేషన్ స్కిల్స్. నాలుగు, సమకాలీన అంశాలపైన ప్రతిస్పందించడం, ప్రశ్నించడం, Reflection on contemporary issues and questioning, పఠ నైపుణ్యాలు, మ్యాపింగ్ స్కిల్స్, అదేవిధంగా ప్రశంస, అభినందన, సున్నితత్వం, అప్రిసియేషన్ అండ్ సెన్సిటివిటీ. సో తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎట్లనే అడగవచ్చు మనకు. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ యొక్క విద్యా ప్రమాణాలను గుర్తించండి అంటాడు. ఏ విషయ అవగాహన, బి ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించడం, సి సమాచార నైపుణ్యాలు, నాలుగు సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం, ప్రశ్నించడం, పఠ నైపుణ్యాలను ఇస్తాడు. నాలుగు ఇచ్చేసి కింద ఆన్సర్స్ ఏమంటాడు, ఏ ఏది రైటు అంటే ఇట్లా ఇస్తాడు. A right, A correct, A B right, A B C D right, A B C D correct అంటాడు. సో ఇవన్నీ తెలుసుంటే మాత్రమే మనం చేయగలుగుతాం. సో అక్కడ తీసుకుంటే విషయావగాహన ఉండాల్సిందే, ఇచ్చిన పాఠ్యాంశం చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించడం, ఇది సోషల్ సంబంధించిన విద్యా ప్రమాణమే. సమాచార నైపుణ్యాలు, ఇన్ఫర్మేషన్ స్కిల్స్ కూడా సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం, ప్రశ్నించడం, Reflecting on contemporary issues and questioning, అదేవిధంగా పఠ నైపుణ్యాలు, మ్యాపింగ్ స్కిల్స్, ప్రశంస, అభినందన, సున్నితత్వం. బిట్ ఎట్లొచ్చినా మనం చేయాల్సిందే. సో అందుకు సంసిద్ధంగా ఉంటే సరిపోతుంది. ఇది మామూలుగా దేనికి సంబంధించింది అంటే సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం. సో మనకు ఎవ్రీ టెక్స్ట్ బుక్లో కూడా దయచేసి చివరన ఇచ్చాడు, కొత్త పుస్తకాల్లో, పాత పుస్తకాల్లో పెట్టినేమో మొదలనే ఇచ్చాడు. సోషల్ ద్వారా మనం సాధించాల్సిన విద్యా ప్రమాణాలు ఏంటి, ఇది మనకు ఎస్సీఈఆర్టీ యొక్క వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మనకు ఈ బుక్స్ దొరుకుతున్నాయి. అందులో చివర ఇచ్చాడు. దయచేసి బహుశా మీరు కాంటెంట్ చదివేటప్పుడు కూడా తప్పనిసరిగా చూడండి. సేమ్ ఇప్పుడు అనుకునే విషయ అవగాహన అంటే మనం భావనలు ఇక్కడ మనం ఏంటంటే ప్రశ్నించడం, చర్చించడం, కీలక భావనలు నేర్చుకుని ప్రోత్సాహం, పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, రీడింగ్ the text. ఇంతకుముందే సమాచార నైపుణ్యాలు ఎట్లా చేయాలనేది ఇక్కడ లెర్నింగ్ ఇండికేటర్స్ కూడా ఉన్నాయి, ఇందులో కొంచెం చూడండి. అంటే ఉదాహరణలు ఇవ్వడం, వ్యాఖ్యానించడం, వివరించడం, ప్రశ్నించడం ఇవి కొన్ని ఇస్తున్నాడు. అదేవిధంగా అర్థం చేసుకొని వ్యాఖ్యానించడం, పాఠ్యపుస్తకంలో కొన్ని చిత్రాల నుండి ముఖ్య భావనలు విద్య అర్థం చేసే చిత్రాలను వ్యాఖ్యానం కేటాయించాలని కొంచెం ఇలా ఇస్తున్నట్టు చూడండి. ఏదైనా అకాడమిక్ స్టాండర్డ్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. సమాచార నైపుణ్యాలు, సమకాలీన అంశాలపైన ప్రతిస్పందన, ప్రశ్నించడం, Reflection on the contemporary issues and questioning, పఠ నైపుణ్యాలు, మ్యాపింగ్ స్కిల్స్, ప్రశంస, సున్నితత్వం, appreciation and sensitivity A six. So ఇవి సోషల్కి సంబంధించిన అకాడమిక్ స్టాండర్డ్స్ అన్న విషయం ఈ పుస్తకంలో ఉన్నాయి, దయచేసి చూడండి. సేమ్ అదే దాన్ని ఇంగ్లీష్లో కూడా ఇచ్చాడు, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అని, Reading the text and understanding the interpretation, information skills, reflection on contemporary issue and questionings, mapping skills, appreciation, sensitivity. ఇవి సోషల్కి సంబంధించిన విద్యా ప్రమాణాలు. సో దయచేసి పెడగాజీ బుక్స్ లేకున్నా వరీ కావాల్సిన అవసరం లేదు. మనకు టెక్స్ట్ బుక్లో కూడా ఈ విద్యా ప్రమాణాలు, తర్వాత లెర్నింగ్ ఇండికేటర్స్ కూడా మనకు ఇందులో దొరుకుతాయి. Thank you for watching this video. Kindly subscribe for our channel.